హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉగాది ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి తెలుగు సంవత్సరాది పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి తెలుగు నూతన సంవత్సరం అంటే ఉగాది ఎప్పుడు వచ్చిందంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. మరి ఉగాది పండుగ తేదీ తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉగాది పండుగ వచ్చిందండి. ఇక పాడ్యమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయం తెలుసుకుందాం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషములకు పాడ్యమి తిథి మొదలవుతుంది. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు పాడ్యమి తిథి ముగిస్తుంది. చూసారుగా అండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉగాది ఏ రోజు జరుపుకోవాలి, పాడ్యమి తిథి ఏ సమయానికి ప్రారంభమై ఏ సమయానికి ముగిస్తుంది, తెలుగు సంవత్సరాది పేరు అన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.